హాయ్ అండి, టమాటో కర్రీ బోరు కొడుతుందా? అయితే టమాటాలతో ఇలా కొత్తగా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ముందుగా నేనైతే కేజీ టమాటోస్ తీసుకున్నా. ఇలా వాష్ చేసుకొని ఈ సైజులో కట్ చేసి తీసుకోవాలి. ఇందులో సరిపడేంత ఉప్పు, పసుపు వేసి ఉడికించాలి. టమాటోస్ అలా 60% ఉడికిన తర్వాత అందులో సరిపడేంత కారం, మెంతిపొడి వేసుకోవాలి. మెంతిపొడి తప్పకుండా వేసుకోవాలి, ఎందుకంటే దానితోనే టేస్ట్ బాగుంటుంది. కారం, మెంతిపొడి వేసిన తర్వాత టమాటోస్ మెత్తగా ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. పోపు కోసం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, శనగపప్పు, మినప్పప్పు, అలా కచ్చపచ్చగా దించిన వెల్లుల్లి తీసుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేయించి పసుపు వేసి అలా కాసేపు వేయించిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న టమాటోస్ను వేయాలి. టమాటోస్ వేసిన తర్వాత అలా ఒక 5 మినిట్స్ వరకు ఉడికించాలి. తర్వాత మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అందరికీ బాగా నచ్చుతుంది ఈ టమాటో కర్రీ.